నువ్వు అన్నావు కదా.
సార్ కొట్టండి ఒక్కొక్కరికి.
రికార్డ్ చేసి వస్తుంది.
గాంధీజీది అహింస మార్గం ఉంటుంది, దాన్ని కూడా
దిగడం ఎంతవరకు న్యాయం? చేసినప్పుడే చెప్పిన జర ఓవర్ అవుతుంది అని చెప్పేసి అన్న జర వైట్ చేయమని చెప్పి చేస్తా అన్నాడు.
ఇగో దాన్ని
అర్థమవుతుంది.
మళ్ళీ నేను నీకు అడ్డం అవుతుంది.
అందరిటండి
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
ఉంది. ఈ గ్రామ సభలో భాగంగా ఏంటంటే మనకు ప్రతి సంవత్సరము పనుల ఎంపిక అనేది ఒక ప్లానింగ్ మోడ్ ప్రకారము ఎంపిక చేయడం జరుగుతుందన్నమాట. గ్రామ పంచాయతీ ద్వారా నిర్ణయించినటువంటి పనులను ప్రియారిటీ బేస్గా తీసుకొని ఏంటంటే మనము పనులను ఏ ఏ టైంలో ఏ పనులు చేయాలనేది మనం ఒక కాలక్రమం మనకు ఉన్న ప్రెజెంట్ వర్క్లు వర్క్ లిస్ట్ నేను చెప్తాను, ఒక వీడియో వీడియో ఆన్ చేసుకో. అయితే ఏంటంటే మనకు ఇంతకుముందు మనము ఎంఐ ట్యాంకులు అనేది పనులు చేస్తుంటాం మనం, కానీ ఇప్పుడు ఏంటంటే ఎంఐ ట్యాంకుల పనులు అనేది మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఎంఓఆర్డి అంటాం మనము, అది వాళ్ళు మొత్తం క్లోజ్ చేసి పడేసారు వాళ్ళు. పూడిక తీయడం కానీ అలాంటివి కొత్త ఎంఐ ట్యాంకులు చేయడం, చెరువులు పెద్ద చెరువులు పెద్ద చెరువుల యొక్క పూడిక తీయడం అలాంటివి కానీ పెద్ద చెరువులు ఏర్పాటు చేయడం కూడా అటువంటి మన పనులు మన దగ్గర లేవు. ఎందుకంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు అది కొత్త చెరువులకి ఏమైనా ఉంటాయి కనుక అలాంటి పనులు లేదు.
కొత్త చెరువు
పంట కాలువలు అనేది కూడా పని లేదు మనకు లేదు, ఇది కూడా మనకు బ్యాన్ చేసేసారు. ఇంకొకటి ఏంటంటే మనకు మరి మిగతా పనులు ఏమేమి ఉన్నాయంటే కామన్గా మనకు జనరల్ ఉన్నటువంటి వర్క్లు ఏమున్నాయి, కట్టు కాలువలు ఉంటాయి. కట్టు కాలువల పూడిక తీయడం అనేది ఒకటి ఉంది. దాంతోపాటు ఏంటంటే మన ఏరియాకు సంబంధించిన వర్క్ మాత్రమే చెప్తున్నాను నేను. ఫార్మేషన్ రోడ్స్ ఉన్నాయి. ఫార్మేషన్ రోడ్ ఎట్లా అంటే కాకుండా లేబర్ కాంపోనెంట్తో పాటు మనం ఏంటంటే గ్రావెల్ అప్లై చేసుకోవడము, దాంతోపాటు ఏంటంటే ఒక కల్వర్ట్స్ ఉంటే కల్వర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
సరే.
ఇంకేంటంటే ఈసారి మనకు ఎంఓఆర్డి అంటే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సూచనల ప్రకారం ఏంటంటే మనకు వ్యక్తిగత ఆస్తుల యొక్క అంటే రైతు పొలాలలో ఎటువంటి సమగ్రంగా డెవలప్ చేసుకొని వ్యక్తిగత ఆస్తులను వాళ్ళకు జీవనోపాధులు కల్పించే విధంగా మనం చేసే పనులు ఉండాలని ఒక వాళ్ళ సూచనల ప్రకారం ఏంటంటే మనకి ఈసారి అగ్రి అలైడ్ అంటాం దాన్ని, అంటే అగ్రికల్చర్కు సంబంధించిన అంటే రిలేటెడ్ వర్క్స్ అనమాట మనం చేయాల్సిన వర్క్లు. ఆ వర్క్లు మనము చేయాలని మనకు పైనుంచి చెప్పడం జరిగింది. ఆ అదే ప్రకారము ఇప్పుడు ఏంటంటే మనం రైతులకు వాళ్ళ యొక్క పొలంలో ఎలాంటి పనులు ఏమైనా ఉన్నాయనుకోండి, ఎలాంటి మామూలుగా ఈ పొదల తొలగింపు అనేది రాదు, ఇక దాని గురించి వదిలేసేయండి. ఏమన్నా సారవంతమైన మట్టి ఉంటుంది, అదంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన కొద్దిగా ఏమవుతుందంటే మన దాంట్లో ఎన్ని పంటలు వేసినా కూడా దిగుబడి రాదు. అయితే సారవంతమైన మట్టి అందులోనే ఉండే విధంగా మనము మా ఎర్త్ అండ్ బండ్స్ అంటాం దాన్ని. అది ఎర్త్ అండ్ బండ్ అని ఒక పని చేయడం జరుగుతుంది, అంటే మట్టి కట్టలు అంటాం తెలుగులో, అది ఉంది. దాంతోపాటు ఏంటంటే లెవెలింగ్ చేసుకోవడం. ఫర్ మనము ఇప్పుడు ఉంది ప్రెసెంట్ మనం దాంట్లో ఏంటంటే ఎత్తు భూమి ఉంది కనుక దాన్ని చేయలేకపోతున్నాం, అగ్రికల్చర్ చేయలేకపోతున్నాం. ఆ గడ్డ ఎక్కడైతే ఉందో తవ్వి దాన్ని డౌన్లో వేసుకునే అవకాశం ఉంది. అలాంటి పనులు ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే ఫిష్ బ్రీడింగ్ పాండ్, రైతు పొలంలో ఏంటంటే ఏదైనా కమ్యూనిటీ ఉంటుంది మనకు, అవకాశం ఉంది.